కప్పలు మరియు గోదురు కప్పలు ప్రకృతిలోని అద్భుతమైన ఉభయచరాలు. మొదటి భాగం. కప్పలు మరియు టోడ్లు అంటార్క్టికా మినహా అన్ని ఖండాల్లో కనిపించే ప్రత్యేక ఉభయచరాలు. అవి కీటకాలను నియంత్రించడం ద్వారా పర్యావరణాన్ని సుస్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. వాటి ప్రకాశవంతమైన రంగులు, వినిపించే శబ్దాలు మరియు వేరే వేరే జీవనశైలీలు కలిగిన వీటి ద్వారా ప్రకృతిలో అందం మరియు సమతుల్యతను ప్రదర్శిస్తాయి. 1. Red eyed tree frog. దీని శాస్త్రీయ నామము అగాలిక్నిస్ కాలిడ్రియాస్. ప్రకాశవంతమైన ఎర్రకళ్ళు మరియు ఆకుపచ్చ శరీరం కలిగిన ఈ కప్ప మధ్య అమెరికాలో కనిపించే ప్రసిద్ధ జాతి. ఇది తన రంగులతో వేటాడే జంతువులను భయపెట్టి వర్షారణ్య ఆకులతో కలిసిపోతుంది. 2. Poison dart frog. దీని శాస్త్రీయ నామము డెండ్రోబాటిడే కుటుంబం. చిన్నదైనా కానీ చాలా విషపూరితమైన పాయిజన్ డార్ట్ ఫ్రాగ్ దాని మెరిసే రంగులతో ప్రసిద్ధి చెందింది. పాతకాలంలో స్థానిక ప్రజలు వేట బాణాలకు దాని విషాన్ని పూసేవారు. 3. Glass frog. దీని శాస్త్రీయ నామము సెంట్రోలెనిడే కుటుంబం. దాని పారదర్శకమైన పొట్ట వల్ల గ్లాస్ ఫ్రాగ్ అని పిలుస్తారు, ఎందుకంటే దాని లోపలి అవయవాలు కనిపిస్తాయి. ఈ సున్నితమైన కప్పలు మధ్య మరియు దక్షిణ అమెరికా వర్షారణ్యాల్లో తేమగల ప్రదేశాల్లో జీవిస్తాయి. 4. African bullfrog. దీని శాస్త్రీయ నామము పైక్సిసెఫాలస్ అడ్పెర్సస్. ఆఫ్రికన్ బుల్ఫ్రాగ్ ప్రపంచంలోని పెద్ద కప్పలలో ఒకటి. ఇది కీటకాలు, చిన్న జంతువులు మరియు ఇతర కప్పలను కూడా తినగలదు. ఇది తన పిల్లలైన టాడ్పోల్స్ను రక్షించే శక్తివంతమైన తల్లి. 5. గోలియత్ కప్ప. దీని శాస్త్రీయ నామము కాన్రావా గోలియత్. పశ్చిమ ఆఫ్రికాకు చెందిన గోలియత్ ఫ్రాగ్ ప్రపంచంలోనే అతిపెద్ద కప్ప. ఇది 32 సెంటీమీటర్లు పొడవు వరకు పెరుగుతుంది. పరిమాణం ఎక్కువైనా ఇది సున్నితంగా ఉంటుంది మరియు వేగంగా ప్రవహించే నదుల దగ్గర ఎక్కువ సమయం గడుపుతుంది. 6. American green tree frog. దీని శాస్త్రీయ నామము హైలా సినీరియా. ఈ ఆకుపచ్చ కప్ప అమెరికా దక్షిణ, తూర్పు ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీని బిగ్గర శబ్దం మరియు తేమగా ఉండే ప్రదేశాల పట్ల ప్రేమతో ప్రసిద్ధి చెందింది. ఇది తరచుగా ఆకులు మరియు కిటికీలకు అతుక్కుని కనిపిస్తుంది. 7. Golden poison frog. దీని శాస్త్రీయ నామము ఫైలోబేట్స్ టెర్రిబిలిస్. గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్ ప్రపంచంలో అత్యంత విషపూరిత జంతువులలో ఒకటి. దీని మెరిసే పసుపు చర్మం వేటాడే జంతువులకు ఇది ప్రమాదకరమని హెచ్చరిస్తుంది. దీని విషం మనుషులకు కూడా చాలా హానికరం.
8. Tomato frog. దీని శాస్త్రీయ నామము డైస్కోఫస్ ఆంటోంగిలి. మడగాస్కర్లో కనిపించే టమాటో ఫ్రాగ్ దాని ఎరుపు, నారింజ రంగు వల్ల ఈ పేరు వచ్చింది. ప్రమాదంలో ఉన్నప్పుడు ఇది తన శరీరాన్ని ఉబ్బించి, జిగట పదార్థం విడుదల చేసి వేటాడే జంతువులను దూరం చేస్తుంది. 9. ప్యాక్మ్యాన్ ఫ్రాగ్. దీని శాస్త్రీయ నామము సెరాటోఫ్రిస్ ఆర్నాటా. ప్రముఖ వీడియో గేమ్ పాత్ర పేరుతో పిలువబడే ప్యాక్మ్యాన్ ఫ్రాగ్ పెద్ద నోరు మరియు విపరీతమైన ఆకలితో ఉంటుంది. దక్షిణ అమెరికాలో కనిపించే ఇది కీటకాలు, ఎలుకలు మరియు ఇతర కప్పలను కూడా తినగలదు. 10. Amazon milk frog. దీని శాస్త్రీయ నామము ట్రాచైసెఫాలస్ రెసినిఫిట్రిక్స్. అమెజాన్ వర్షారణ్యాల నుండి వచ్చిన ఈ అందమైన కప్ప పాల వంటి ద్రవాన్ని స్రవిస్తుంది. ఇది దాని చర్మాన్ని రక్షిస్తుంది. దాని నీలం, బూడిద రంగు మరియు తెల్లటి పాచులు దీన్ని చాలా ఆకర్షణీయంగా మారుస్తాయి. 11. Oriental fire belly toad. దీని శాస్త్రీయ నామము బాంబినా ఓరియంటలిస్. ఈ టోడ్ ప్రకాశవంతమైన ఆకుపచ్చ వీపు మరియు ఎరుపు బొడ్డుతో ప్రసిద్ధి చెందింది. దాని రంగులు మాంసాహారులకు హెచ్చరికగా పనిచేస్తాయి. బెదిరింపులు ఎదురైనప్పుడు అది తన శరీరాన్ని వంపి ఎరుపు రంగును చూపిస్తుంది. 12. American toad. దీని శాస్త్రీయ నామము అనాక్సిరస్ అమెరికానస్. ఉత్తర అమెరికాలో సాధారణంగా కనిపించే ఈ టోడ్ పొడి, ఎగుడుదిగుడు చర్మం కలిగి ఉంటుంది. దీని సంగీతమైన అరుపు వినసొంపుగా ఉంటుంది మరియు ఇది కీటకాల సంఖ్యను నియంత్రించడంలో సహాయపడుతుంది. 13. Cane toad. దీని శాస్త్రీయ నామము రైనెల్లా మెరీనా. మొదట మధ్య మరియు దక్షిణ అమెరికాకు చెందిన కేన్ టోడ్ దాని విషపూరిత చర్మానికి ప్రసిద్ధి చెందింది. ఇది తెగుళ్లను నియంత్రించడానికి ఆస్ట్రేలియాలో ప్రవేశపెట్టబడింది కానీ ఒక దురాక్రమణ జాతిగా మారింది. 14. Suriname toad. దీని శాస్త్రీయ నామము పిపా పిపా. సురినామ్ టోడ్ సమతలమైన, ఆకులాంటి శరీరాన్ని కలిగి ఉంటుంది. దాని పిల్లలను పెంచడానికి అసాధారణమైన మార్గాన్ని కలిగి ఉంటుంది. ఈ టోడ్లో ఆడది తన వీపులో గుడ్లను మోసి, చిన్న కప్పలు బయటకు వచ్చే వరకు వాటిని కాపాడుతుంది. 15. Grey tree frog. దీని శాస్త్రీయ నామము హైలా వెర్సికలర్. గ్రే ట్రీ ఫ్రాగ్ దాని చర్మ రంగును బూడిద నుంచి ఆకుపచ్చగా మార్చి పరిసరాలలో కలిసిపోతుంది. ఉత్తర అమెరికా అడవుల్లో దీని మధురమైన, శ్రావ్యమైన అరుపు ప్రతిధ్వనిస్తుంది. 16. Australian green tree frog. దీని శాస్త్రీయ నామము లిటోరియా కెరులియా. ఆస్ట్రేలియాలో ప్రసిద్ధమైన ఈ కప్ప దాని మెరిసే ఆకుపచ్చ చర్మం మరియు ప్రశాంత స్వభావానికి ప్రసిద్ధి చెందింది. ఇది మానవుల దగ్గర నివసించడానికి బాగా అనుగుణంగా ఉంటుంది మరియు తరచుగా బాత్రూంలు లేదా తోటలలో కనిపిస్తుంది.
17. Wood frog. దీని శాస్త్రీయ నామము లిథోబేట్స్ సిల్వాటికస్. ఉత్తర అమెరికా అడవుల్లో కనిపించే వుడ్ ఫ్రాగ్ చల్లని వాతావరణంలో గడ్డకట్టకుండా ఉండటానికి తన శరీరంలో సహజ యాంటీఫ్రీజ్ ఉత్పత్తి చేస్తుంది. ఇది వసంతకాలంలో కరిగించి కార్యకలాపాలను తిరిగి ప్రారంభిస్తుంది. ఇది ప్రకృతి యొక్క నిజమైన అద్భుతం. 18. White tree frog. దీని శాస్త్రీయ నామము Ranoidea caerulea. Australian green tree ఫ్రాగ్కు దగ్గరి బంధువు అయిన వైట్ ట్రీ ఫ్రాగ్ స్నేహపూర్వకంగా మరియు బలంగా ఉంటుంది మరియు తరచుగా పెంపుడు జంతువుగా ఉంచబడుతుంది. దీని మృదువైన, మైనపు చర్మం పొడి మరియు తేమతో కూడిన పరిస్థితులలో జీవించడానికి సహాయపడుతుంది. 19. Mountain chicken frog. దీని శాస్త్రీయ నామము లెప్టోడాక్టిలస్ ఫాలాక్స్. పేరు వింటే చికెన్ అనిపించినా, ఇది కరేబియన్ ప్రాంతంలోని పెద్ద కప్పలలో ఒకటి. ఒకప్పుడు ఆహారంగా వేటాడబడిన ఈ కప్ప, ఇప్పుడు వ్యాధులు మరియు నివాస నష్టం కారణంగా తీవ్ర ప్రమాదంలో ఉంది. 20. Blue poison dart frog. దీని శాస్త్రీయ నామము డెండ్రోబేట్స్ టింక్టోరియస్ అజురియస్. సురినామ్ దేశానికి చెందిన ఈ మిరుమిట్లుగొలిపే నీలి కప్ప అందమైనది మరియు ప్రాణాంతకమైనది. దీని ప్రకాశవంతమైన రంగు దాని శక్తివంతమైన విషపూరితత్వాన్ని మాంసాహారులకు హెచ్చరిస్తుంది. అయితే దాని చిన్న పరిమాణం దాని అద్భుతమైన శక్తిని దాచిపెడుతుంది. 21. Vietnamese mossy frog. దీని శాస్త్రీయ నామము థెలోడెర్మా కార్టికేల్. వీటిని కంకరాల కప్ప అని కూడా పిలుస్తారు, ఎందుకంటే దాని చర్మం రాళ్లలా కనిపిస్తుంది. వియత్నాం అడవుల్లో నివసించే ఈ కప్ప దాడికి ప్రతిఘటించేందుకు దాని ముడిపడిన చర్మాన్ని ఉపయోగిస్తుంది. 22. ఎడారి రెయిన్ ఫ్రాగ్. దీని శాస్త్రీయ నామము బ్రెవిసెప్స్ మాక్రోప్స్. నమిబియా మరియు దక్షిణ ఆఫ్రికా ఇసుక తీరాలపై కనిపించే చిన్న, గుండ్రని కప్ప ఇది. దాని ఏడుపు శబ్దం ప్రసిద్ధి చెందింది. ఇది వేడిని నివారించడానికి తడి ఇసుకలో తన జీవితాన్ని ఎక్కువ భాగం గడుపుతుంది. 23. చిరుతపులి కప్ప. దీని శాస్త్రీయ నామము లిథోబేట్స్ పైపియన్స్. విలక్షణమైన చీకటి మచ్చలకు పేరుగాంచిన చిరుతపులి కప్ప ఉత్తర అమెరికా అంతటా కనిపిస్తుంది. ఇది దూకుడుగా ఉంటూ తడి నేలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. 24. African clawed frog. దీని శాస్త్రీయ నామము జెనోపస్ లేవిస్. ఈ పూర్తిగా జల కప్ప వెబ్ పాదాలను మరియు పదునైన పంజాలను తవ్వడం మరియు రక్షణ కోసం ఉపయోగిస్తుంది. ఇది ఒక ప్రసిద్ధ పరిశోధన జాతి మరియు 20వ శతాబ్దంలో పరిశోధనల్లో, ముఖ్యంగా గర్భధారణ పరీక్షలలో ఉపయోగించబడింది.
25. Sri Lankan painted frog. దీని శాస్త్రీయ నామము కలౌలా టాప్రోబానికా. చిన్నదిగా మరియు అందంగా నమూనాలు ఉన్న ఈ కప్ప శ్రీలంక మరియు దక్షిణ భారతదేశంలోని తోటలు మరియు వరి పొలాలలో నివసిస్తుంది. ఇది ఋతుపవన వర్షాల సమయంలో ప్రతిధ్వనించే పెద్ద అరుపు వాతావరణంలో వినిపిస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.